Kolkata doctor దారుణం వెనుక చాలా ఘోరాలే ఉన్నట్లు కనిపిస్తున్నాయి. దీంతో ఈ కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. అసలు నిజం తేల్చేందుకు సిబిఐ అధికారులు లై డిటెక్టర్ పరీక్షలు చేస్తున్నారు. కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న సంజయ్ రాయ్కు పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించగా సంచలన విషయాలు బయటకు వచ్చాయి. ఆ దారుణ మారణకాండకి ముందు తను బ్రోతల్ హౌస్కు వెళ్ళింది, అక్కడ నుంచి తిరిగి వస్తూ దారిలో ఓ మహిళను వేధించింది, ఆ తరువాత ఆసుపత్రిలోకి ఎలా వచ్చాడు, ఏం చేశాడు అని అంతా పూసగుచ్చినట్లు వివరించినట్లు తెలుస్తోంది. అయితే ఇదే సంజయ్ రాయ్ కోర్టు ముందు మాత్రం డ్రామాలు ఆడుతున్నాడు. అంతకు ముందు సిబిఐ అధికారుల ముందు అన్ని విషయాలు ఎలాంటి సంకోచం, సిగ్గు లేకుండా వివరించిన సంజయ్ ఆ తర్వాత కోర్టు ముందు ప్లేట్ ఫిరాయించాడు. ఈ కేసులో తనను ఇరికించారంటూ డ్రామాలు మొదలుపెట్టాడు. దీంతో ఈ కేసు రకరకాల మలుపులు తిరుగుతోంది. అయితే ఇలాంటి పరిణామాల మధ్య మరికొన్ని విషయాలు తెర మీదకు వస్తున్నాయి. ఈ కేసులో బాధితురాలి స్నేహితులకు కూడా లై డిటెక్టర్ టెస్టులు నిర్వహించేందుకు సిబిఐ సిద్ధంగా ఉందని తెలుస్తోంది. ఇప్పటికే డాక్టర్ రేప్ అండ్ మర్డర్ కేసులో ఆమె నలుగురి ఫ్రెండ్స్ను సిబిఐ ఆఫీసర్లు విచారించారు. విచారణలో వారు చెప్పిన సమాధానాలు ఏమాత్రం పొంతన లేకుండా తేడాగా ఉన్నాయని, అందుకే లై డిటెక్టర్ టెస్టులు నిర్వహించే యోచనలో సిబిఐ అధికారులు ఉన్నారని తెలుస్తోంది. లై డిటెక్టర్ టెస్ట్లో ఇద్దరు ఫస్ట్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనీలు, హౌస్ సర్జన్, ఇంటర్న్స్ ఉన్నారు. దారుణం జరిగిన రోజు రాత్రి బాధిత డాక్టర్, ఇద్దరు ఫస్ట్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనీలు, ఓ హౌస్ సర్జన్, మరొక ఇంటర్న్ కలిసి భోజనం చేశారు. ఆ తర్వాత సెమినార్ హాల్కు వాళ్ళంతా వెళ్లారు. తెల్లవారుజామున రెండు గంటలకు ఇద్దరు సహచరులు డ్యూటీలో ఉన్న వైద్యులు రెస్ట్ తీసుకునే రూమ్లోకి వెళ్లారు. బాధితురాలు సెమినార్ గదిలోనే ఉండిపోయింది. ఆ తర్వాత రోజు ఉదయం తొమ్మిదిన్నరకు ట్రైనీ డాక్టర్లో ఒకరు బాధితురాలి కోసం వెతికేందుకు వెళ్ళాడు. దూరం నుంచి మృతదేహాన్ని చూశాడు. వెంటనే తన కొలీగ్స్కు, సీనియర్ వైద్యులకు అతడు సమాచారం ఇచ్చాడు. ఆ తర్వాత ఆసుపత్రి అధికారులకు ఈ సమాచారం అందించారని సిబిఐ అధికారులు తెలుసుకున్నారు. అయితే లేడీ డాక్టర్పై దారుణం జరిగిన ప్రదేశంలో ఆమె నలుగురి స్నేహితుల్లో ఇద్దరి వేలిముద్రలు దొరికాయి. వాళ్ళు ఎలాంటి పొంతనలేని సమాధానాలు చెప్పడంతో వాళ్ళకి కూడా లై డిటెక్టర్ పరీక్షలు చేయాలంటూ సిబిఐ ప్రత్యేక కోర్టు అనుమతి తీసుకుంది.